రాజమహేంద్రవరంలో పోలీసులకే రక్షణ లేకుండా పోయింది. విధి నిర్వహణలో ఉన్న కానిస్టేబుల్ పై రౌడీ షీటర్లు దాడికి దిగారు. టూ టౌన్ పిఎస్ పరిధిలో అర్ధరాత్రి తప్పదాగిన రౌడీ షీటర్లు చెలరేగిపోయారు. రౌడీ షీటర్ల బారి నుంచి కాపాడుకునేందుకు ఇద్దరు కానిస్టేబుళ్లు నానా తిప్పలు పడ్డారు. రౌడీ షీటర్లు సెటిల్మెంట్స్ బ్యాచ్లతో ఒక అధికారి చెట్టాపట్టాలు వేసుకుని తిరగటం వల్లే రౌడీ షీటర్లకు భయం లేకుండా పోతుందనే వాదన వినిపిస్తోంది. నైట్ బీట్ పోలీసులకు రౌడీ షీటర్లను ఎదుర్కోవడం కత్తి మీద సాములా మారింది.
రాజమహేంద్రవరంలో రక్షక భటులకి రక్షణ కరువైంది. నిన్న రాత్రి ఆదివారం రోజు రాత్రి రాజమహేంద్రవరం మెయిన్ రోడ్లో కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర నుంచి ఆ మెయిన్ రోడ్ ప్రాంతంలో మందుబాబులు కూడా కాదు వీళ్ళంతా కూడా ఒక బ్లేడ్ బ్యాచ్కి సంబంధించి కుర్రోళ్ళు వీరంగం చేస్తూ ఉన్నారు. డైరెక్ట్గా పోలీసులను అటాక్ చేస్తూ ఉన్నారు. అంటే ఇవాళ రాజమహేంద్రవరంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో ఒక్కసారి ప్రజలు గమనించమని కోరుతాం. ఆఖరికి రక్షక భటులకే రక్షణ లేకపోతే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అని అడుగుతా ఉన్నారు. ఈయన ఈవీఎం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటాడు, నేను బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని వీళ్ళందరినీ అరికడతా అరికడతానని ముందర చెప్తా ఉన్నాడు అనమాట.
బ్లేడ్ బ్యాచ్ వారైతే ఆ వృత్తికి అలవాటైన వాళ్ళు అయితే మానుకుంటున్నారు, మానుకోలేని వాళ్ళు జైలుకు పోతున్నారు. ఇంకా మానుకోలేక వదలలేక ఉన్నవారైతే ఇబ్బందులు పడతా ఉన్నారు.
ఇదే ఈవీఎం ఎమ్మెల్యే వెనకాల తిరిగే వాళ్ళంతా ఎవరు అని అడుగుతున్నా. ఈ భూ సెటిల్మెంట్లు కాదా ఊర్లో జరిగేవి? ఇక్కడ స్థానికంగా కుమారి థియేటర్ దగ్గర ఆ ఏరియాలో ఒక వైశ్యులు జూపూడి వాళ్ళని అంటే ఎప్పటి నుంచో పూర్వం నుంచి వాళ్ళకి అక్కడ ఆస్తులు ఉన్నాయి. అక్కడ సంబంధించి ఆయన భూమి మీద ఏ రకంగా కబ్జాకి పట్టపగలే చేశారు. అంటే ఈ రకమైన వ్యవహారము రాజమహేంద్రవరంలో జరుగుతూ ఉంది. మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉన్నారో, ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నారో అర్థం కావట్లే. నేను అడుగుతా ఉన్నా, వీళ్ళందరినీ పెంచి పోషించే వాళ్ళు ఎవరు ఎవరు అని అడుగుతా ఉన్నా. రాజకీయ అండదండలు లేకపోతే ఈ బ్లేడ్ బ్యాచ్ కుర్రోళ్ళు పోలీసులను అటాక్ చేయగలుగుతారా?